ఉమ్మడి నల్గొండ జిల్లాలో క్రీడాకారులలో ఉన్న సహజమైన క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసే ప్రక్రియలో భాగంగా గత పదమూడు వారాల నుండి ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న సిఎస్ఎల్ ఫుట్బాల్ లీగ్ పోటీలలో ఈరోజు నిర్వహించిన మ్యాచ్లో man fort football club, Chhatrapati Shivaji football sports club జట్ల మధ్యన హోరాహోరీ మ్యాచ్ జరగగా రెండు నుంచి ఒకటి స్కోరుతో ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ క్లబ్ జట్టు విజయం సాధించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో క్రీడాకారుల్లో ఉన్న సహజమైన క్రీడా నైపుణ్యాన్ని వెలికితీసే ప్రక్రియలో భాగంగా గత పదమూడు వారాల నుండి ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న సిఎస్ఎల్ ఫుట్బాల్ లీగ్ పోటీలలో ఈరోజు నిర్వహించిన మ్యాచ్లో man force football club, Chhatrapati Shivaji football sports club జట్ల మధ్యన హోరాహోరీ మ్యాచ్ జరగగా టూ పాయింట్ వన్ స్కోరుతో ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ క్లబ్ జట్టు విజయం సాధించింది. ఈ సందర్భంగా M C C nine Aurora school correspondent Pamula Ashok, Gorre Venkatareddy క్రీడాకారులకు అరటిపండు, స్టాప్ డ్రింక్ను పంపిణీ చేసి ప్రోత్సహించడం జరిగింది. ఈ సందర్భంగా Telangana football association executive member, ఉమ్మడి నల్గొండ జిల్లా football association general secretary Bommapala Giribabu మాట్లాడుతూ, ప్రతి ఆదివారం మేకల అభినవ స్టేడియంలో ఉదయం ఆరు గంటల నుండి పది గంటల వరకు ఫుట్బాల్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నామని తెలియజేస్తూ, ఫుట్బాల్ క్రీడను సమాజంలో క్షేత్రస్థాయిలో ప్రతి వ్యక్తికి చేరవేసేలా ప్రతి ఆదివారం నాడు సిఎస్ఎల్ ఫుట్బాల్ లీగ్ పోటీలను ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అనంతరం నల్గొండ జిల్లా additional superintendent of police Ramulu Naik క్రీడాకారులతో ఎన్నో విషయాలపై చర్చించి క్రీడలకు ఎంతో స్ఫూర్తినిచ్చిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఫుట్బాల్ కోచ్ మద్ది కరుణాకర్, కత్తుల హరి, అప్పల లింగయ్య, జాకంటి బాలరాజు, తాజునుద్దీన్, రాచూరు వెంకటసాయి, కొక్కు యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
Good morning to one and all. My name is Anwar. I am practicing here. Uh, three or four years. Uh, we are so excited to play C S L League every Sunday, and uh, we are so thankful to Giribabu sir and my coach Karnakar sir. Thank you. We are uh, thank you so much.
నా పేరు హబీబ్. నేను ఇక్కడ త్రీ నుంచి ఇంకా ఫోర్ ఇయర్స్ నుంచి ఆడుతున్నా. ఇంకా నా గేమ్ ఇంప్రూవ్ చేయాలని కోరుతున్నా. ఇంకోటి, ఇంకా మా మా కోచెస్కి చాలా థ్యా thanks చెప్పాలి, ఎందుకంటే వాళ్ళ వల్లనే మేము మా గేమ్ ఇంత ఇంప్రూవ్ అయింది. ఇంకా మేము ఇంకా ముందుకు పోవాలని మా సార్ని, గిరిబాబు సార్ని రిక్వెస్ట్ చేసి, ఇంకా మేము ఇంకా మంచిగా గేమ్ ఆడి, ఇంకా ప్రాక్టీస్ ఎక్కువ చేసి, ఇట్లానే ఇంకా ముందుకు పోవాలని కోరుతున్నాం. Thank you.
Okay, నువ్వు రారా. సార్ సార్ నేను మీ మీ చేతితోటే ఇవ్వాలి సార్. ఒక టూ మినిట్స్ టూ మినిట్స్ ఇంకా అయిపోతుంది sir. Two minutes speed up, నువ్వు స్పీడ్ అప్ అయితే.
ఇక్కడ నుంచి దాదాపు ఈ ఫుట్బాల్ నుంచి కూడా ఒక ట్వంటీ మెంబర్స్ నేషనల్ స్కూల్ వేరే వేరే స్టేట్లలో, అంటే academic government games certificate value.
నేషనల్ ఎక్కడ
ఇప్పుడు మన స్పోర్ట్స్ మన పోలీస్ ఉద్యోగాల్లో కూడా మనం వెళ్దాం.
టైం లేదు.
మాది ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ క్లబ్. మేము పదమూడు సంవత్సరాల కింద నిర్మించాం. మేము గతంలో మీరు కబడ్డీకి అక్కడ మీరు డిఎస్పీగా ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేసారు. ఇప్పుడు ఫుట్బాల్ కూడా టేకప్ చేస్తున్నాం. ఇక్కడ నుంచి దాదాపు ఒక వంద మంది నేషనల్ క్రీడాకారులు అయ్యారు. ఒక పదిహేను మంది స్పోర్ట్స్ అథారిటీ ఇండియాకి సెలెక్ట్ అయ్యారు అకాడమీ ద్వారా. అంటే ఇదంతా గ్రాస్ రూట్ క్రమ శిక్షణ ప్రోగ్రామ్ సార్. ఇది ఇది నిరంతరం జరుగుతుంటుంది. ప్రతి సండే నాడు మేము లీగ్స్ కండక్ట్ చేస్తాం. ఈ రోజు ఈ లీగ్స్ కార్యక్రమానికి మిమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచినందుకు, మీరు వచ్చినందుకు కూడా మేము ఒకసారి క్లబ్ తరపు నుంచి ఒకసారి అందరు కూడా అందరు కూడా
ఇక్కడ రాము.
మనం ఛత్రపతి శివాజీ స్పోర్ట్స్ క్లబ్ పక్షాన ఈ రోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, ఆయన స్వతహాగా క్రీడాకారుడు అని చెప్పడానికి మన అందరం కూడా గర్వ గర్వించాలి. ఆ రకంగా ఈరోజు మన ఏఎస్పి రాముల్ నాయక్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మనందరం కూడా మరొకసారి గట్టిగా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన సార్ గారిని మనము క్లబ్ పక్షాన శాల్వాతో సత్కరిస్తున్నాం. అందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి. ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్ మొత్తం తీసుకుంది కర్ణాటక. ఇక్కడ ఎన్ఐఎస్ కోచ్ మద్రాసులో ట్రైన్ అయ్యి ఇక్కడ ఈ పిల్లలకంతా సర్వీస్ చేస్తారు. ఇక్కడ మాన్ఫోర్డ్ స్కూల్లో కూడా ఫిజికల్ డైరెక్టర్ కోచ్ చేస్తున్నారు, పనిచేస్తున్నారు పనిచేస్తున్నారు. మన N C C nine competitive exam institute director sir, founder అలా వెంకటరెడ్డి భాయ్ అరోరా స్కూల్స్ అని ఇప్పుడు మన లైన్ స్కూల్ ఉంది కదా, అరోరా స్కూల్ ఫౌండర్ సార్. అంటే ఇదంతా స్పోర్ట్స్ ఒకటే కాదు సార్, చదువులను కూడా మనం సమాంతరంగా తీసుకెళ్తున్నాం సార్. ఆ రకంగా ప్రతి ఆదివారం నాడు మనం ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసిన ధన్యవాదాలు సార్. పిల్లల్ని ఉద్దేశించి మీరు, ఎందుకంటే మీరు స్వతహా క్రీడాకారులు, మీరు నకరికల్లో ఉన్నప్పటి నుంచి కూడా నేను మీరు అప్పుడు మాతో టోర్నమెంట్ కూడా ఆడారు సార్, కబడ్డీ టోర్నమెంట్. అంటే మేము అప్పటి నుంచి కూడా గమనిస్తాం.
Okay, good morning to all. చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూస్తుంటే.
మన నల్లగొండ, telangana, ఇండియాలో మంచి నేషనల్ ప్లేయర్ ఎదగాలని కోరుకుంటున్నా. మీ అందరు తెలుసు, ఈ ఈ వయసులో మీ లైఫ్లో ఏముంటుందో మీ ఫ్యూచర్లో కూడా అదే మీ గోల్ ఉంటుంది. సో ఈరోజు చాలామంది సెలబ్రిటీస్ ఇట్లా చిన్న చిన్న టౌన్ల నుంచి ఈరోజు రాష్ట్రంలో, దేశంలో, ఇంటర్నేషనల్ కూడా ఆడి మంచి పేరు సంపాదిస్తున్నారు. చదువుతో పాటు ఈరోజు చాలా అవసరం స్పోర్టివ్ స్పిరిట్ వస్తుంది, స్పోర్ట్స్ స్పిరిట్ వస్తుంది. ఇట్లా మీరు ఇప్పటి నుంచి ఈ అలవాటు చేసుకుంటే లైఫ్లో మీరు సక్సెస్ కావడానికి, గేమ్ ఆడుతుంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, గెలుపు ఓటమి ఉంటాయి. దాని దాంతోపాటు మన లీ లైఫ్ని కూడా ఏ విధంగా మనం లీడ్ చేయాలి.